Welcome to Udyoga Bharosa YouTube channel friends. నేను మీ శేషారెడ్డి. నిన్న మనం నాలుగవ తరగతి చరిత్రకు సంబంధించిన భారతదేశ చరిత్ర సంస్కృతి అనే పాఠ్యాంశం గురించి తెలుసుకున్నాం ఫ్రెండ్స్. ఇప్పుడు ఆ పాఠ్యాంశాన్ని క్విక్ రివ్యూ చేసి మనం తరువాతి పాఠ్యాంశంకి వెళ్దాం. చరిత్ర అనగా గతించిపోయినటువంటి విషయాల గురించి మనకు తెలియజేసేదాన్నే చరిత్ర అంటారని చెప్పాం. మరి మన భారతదేశ చరిత్ర గురించి తెలుసుకోవాలంటే మనకి మూల ఆధారంగా పురావస్తు తవ్వకాల ద్వారా తెలుసుకోవచ్చని చెప్పాం. ఆ పురావస్తు తవ్వకాల్లో భాగంగా పంతొమ్మిది వందల ఇరవై రెండు సంవత్సరంలో బ్రిటిష్ దేశానికి చెందినటువంటి సర్ జాన్ మార్షల్ అనే వ్యక్తి సింధు నదీ పరివాహక ప్రాంతంలో తవ్వకాలు జరపడం వల్ల బయలుపడినటువంటి నాగరికత హరప్పా నాగరికత. మరి హరప్పా నాగరికత పట్టణ నాగరికత అంటే ఇక్కడ పట్టణాలు క్రమబద్ధంగా ప్రణాళికాబద్ధంగా నిర్మించారని చెప్పాం. అలాగే హరప్పా ప్రజల యొక్క ముఖ్య వృత్తి ఏమని చెప్పాం? వ్యవసాయము. హరప్పా ప్రజలు వ్యవసాయం ద్వారా ఏ పంటలు పండించేవారు? గోధుమ, వరి, బార్లీ. హరప్పా ప్రజలకు తెలిసినటువంటి లోహాలు రాగి, కంచు, శేషం, తగరం. మరి హరప్పా ప్రజలు ఏ ఏ దేశాలతో వర్తక వాణిజ్యాలు చేసేవారు అంటే ఈజిప్ట్, పశ్చిమాసియా దేశాలని చెప్పాం. అయితే నిన్న ఒక్క పాయింట్ అక్కడ మిస్ చేయడం జరిగింది ఫ్రెండ్స్. వీళ్ళు వర్తక వాణిజ్యాలు జరపడానికి ఉపయోగించినటువంటి ముఖ్య రేవు పట్టణం లోథాల్. లోథాల్ అనే రేవు పట్టణం ద్వారా హరప్పా ప్రజలు వాణిజ్యం చేస్తూ ఉండేవారు. హరప్పా ప్రజలు పూజించే ముఖ్య దేవతలు అమ్మ తల్లి, పశుపతి. అలాగే హరప్పా ప్రజల యొక్క లిపి బొమ్మల లిపి. బొమ్మల లిపిని ఏమంటాం చెప్పుకున్నాం ఫ్రెండ్స్? చిత్రలిపి, సర్పలేఖన లిపి అని కూడా అంటారని చెప్పాం. మరి చరిత్ర గురించి తెలుసుకోవడానికి పురావస్తు తవ్వకాలతో పాటుగా మనకు ఉపకరించేటటువంటి మరికొన్ని అంశాలు ఏమని చెప్పాము? కట్టడాలు, నిర్మాణాలు, వస్తు ప్రదర్శనశాలలు, శాసనాలు, గ్రంథాలు. వస్తు ప్రదర్శనశాలలు అంటే మ్యూజియం. మన పక్క తెలుగు రాష్ట్రమైన తెలంగాణలోని హైదరాబాదులో ఉన్న అతి పెద్ద పురాతనమైన మ్యూజియం సాలార్జంగ్ మ్యూజియం. అలాగే మన ఆంధ్రప్రదేశ్లోని కర్నూలు జిల్లాలోని శ్రీశైలంలో ఉన్న మ్యూజియం గిరిజన ప్రదర్శనశాల. ఎక్కడుంది ఫ్రెండ్స్? కర్నూలు జిల్లాలోని శ్రీశైలంలో ఉంది. మరి మనకి ఈ పాఠ్యాంశంలో కొన్ని ముఖ్యమైన కట్టడాల గురించి ఇచ్చాడు. ఆ కట్టడాల్లో మొదటిది సారనాథ్ స్తూపం. సారనాథ్ స్తూపాన్ని ఎవరు నిర్మించారని చెప్పాం? అశోకుడు. మరి స్తూపం అంటే ఏంటి? స్తూపం అనగా ఇటుకతో గాని రాయితో గాని నిర్మించిన ఘనమైన గుమ్మటం ఆకారంలో గల నిర్మాణాన్ని స్తూపం అంటారని చెప్పాం. మరి సారనాథ్ స్తూపం ఎక్కడ ఉందని చెప్పాం? ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలోని వారణాసికి దగ్గరలో ఉన్న సారనాథ్లో సారనాథ్ స్తూపం అనేది ఉంది. మరి రెండవ కట్టడంగా అశోకుని స్తంభం. అశోకుని స్తంభం అనేది ఒక నిలువ రాతి కట్టడం. అశోకుని స్తంభం మనం చూసాం. మరి నాలుగు వైపులుగా నాలుగు సింహాల మొఖాలుతో నిర్మించబడినటువంటి కట్టడం. మరి అశోకుని స్తంభం యొక్క నిర్మాణంలో ఏ రాష్ట్రం యొక్క నిర్మాణ శైలి కనిపిస్తుంది అంటాడు? రాజస్థాన్ రాష్ట్రం యొక్క నిర్మాణ శైలిని మనం అక్కడ చూడవచ్చు. అలాగే అశోకుని స్తంభాన్ని నిర్మించడానికి అవసరమైనటువంటి మట్టిని ఎక్కడి నుంచి సేకరించారు అంటే వారణాసికి సమీపంలో ఉన్న చోనార్ అనే ప్రదేశం నుండి తవ్వి తీసిన మట్టితో అశోకుని స్తంభాన్ని నిర్మించారు. ఇక మూడవ కట్టడంగా మనం ఏం చెప్పుకున్నాం? అమరావతి స్తూపం. అమరావతి స్తూపం అనేది బౌద్ధ మతం యొక్క స్మారక నిర్మాణం. దీన్ని దేంతో నిర్మించారండి? చలువ రాతితో నిర్మించారు. అలాగే ఇది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని గుంటూరు జిల్లాలోని అమరావతిలో ఉందని చెప్పాం. అలాగే అమరావతి స్తూపాన్ని ఎవరు నిర్మించారు? శాతవాహనులు నిర్మించారని చెప్పాం ఫ్రెండ్స్. నెక్స్ట్ మనకి కుతుబ్ మినార్. కుతుబ్ మినార్ అనేది ఎక్కడ ఉంది? ఢిల్లీలో ఉంది. కుతుబ్ మినార్ యొక్క ఎత్తు రెండు వందల ఇరవై ఐదు మీటర్లు. చిన్న కరెక్షన్ ఫ్రెండ్స్, నిన్న వీడియోలో రెండు వందల ఇరవై ఎనిమిది మీటర్లను చెప్పడం జరిగింది. కుతుబ్ మినార్ యొక్క ఎత్తు ఎంత ఫ్రెండ్స్? రెండు వందల ఇరవై ఐదు మీటర్లు. అలాగే కుతుబ్ మినార్ అనేది ఐదు అంతస్తులు కట్టడం. ఈ కుతుబ్ మినార్లో మొదటి అంతస్తుని నిర్మించిన వాడు కుతుబుద్దీన్ ఐబక్. మిగిలిన నిర్మాణాన్ని పూర్తి చేసిన వ్యక్తి ఎవరు అంటే ఇల్టుట్మిస్ అని మనం చెప్పుకున్నాం. నెక్స్ట్ ఎర్రకోట. ఎర్రకోట కూడా మన దేశ రాజధాని అయినటువంటి ఢిల్లీలో ఉందని చెప్పాం. ఎర్రకోటని ఎర్ర రాయితో నిర్మించారు. అశోకుని స్తంభాన్ని ఏ రాయితో నిర్మించారు? ఇసుక రాయితో నిర్మించారు. ఎర్రకోటని ఏ రాయితో నిర్మించారు? ఎర్ర రాయితో నిర్మించారు. అలాగే అమరావతి స్తూపాన్ని ఏ రాయితో నిర్మించారు? చలువరాతితో నిర్మించారని చూసాం. మరి ఎర్రకోట యొక్క నిర్మాణంలో భారతీయ నిర్మాణ శైలితో పాటు ఏ నిర్మాణ శైలి మనకు కనిపిస్తుంది అంటే పర్షియన్ నిర్మాణ శైలిని మనం చూడవచ్చు. అలాగే స్వాతంత్ర దినోత్సవం, రిపబ్లిక్ డే, గణతంత్ర దినోత్సవం నాడు మన ప్రధానమంత్రి గారు ఎక్కడి నుంచి జాతీయ జెండాను ఎగరవేస్తారు? ఎర్రకోట నుండి జాతీయ జెండాను ఎగరవేస్తారని చెప్పాం. అలాగే నెక్స్ట్ ముఖ్యమైన కట్టడం చార్మినార్. చార్మినార్ ఎక్కడ ఉందని చెప్పాం ఫ్రెండ్స్? హైదరాబాద్ లో ఉంది. చార్మినార్ యొక్క ఎత్తు యాభై ఎనిమిది మీటర్లు. చార్మినార్ని ఏ సంవత్సరంలో నిర్మించారు అంటే పదిహేను వందల తొంభై ఒకటవ సంవత్సరంలో నిర్మించారు. తర్వాత కట్టడంగా మనం చెప్పింది వేయి స్తంభాల గుడి. ఈ వేయి స్తంభాల గుడిని వరంగల్లో కాకతీయులు నిర్మించడం జరిగింది. ఇవి మనకి భారతదేశ చరిత్ర సంస్కృతి అనే పాఠ్యాంశంలో ఇచ్చిన ముఖ్యమైన కట్టడాలు.
మరి అదేవిధంగా చరిత్రలో కొందరు ప్రముఖుల గురించి కూడా మనకి పాఠ్యాంశంలో ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. వారి గురించి కూడా నిన్న మనం తెలియజేసుకున్నాం. వారి గురించి ఒకసారి చూసినట్లయితే మొదటగా మౌర్యులు. మౌర్య వంశ స్థాపకుడు ఎవరని చెప్పాం? చంద్రగుప్తుడు. చంద్రగుప్తుడి యొక్క మనవడు అశోకుడు. మౌర్యులందరిలో గొప్ప చక్రవర్తిగా ఎవరిని పేర్కొంటాం చెప్పాం? అశోకుడిని పేర్కొంటాం. మరి అశోకుడు ఏ యుద్ధం తర్వాత బౌద్ధ మతాన్ని స్వీకరించాడు అంటే కళింగ యుద్ధంలో జరిగినటువంటి హింసను చూసి కలత చెంది అహింసావాదాన్ని ప్రోత్సహించేటటువంటి బౌద్ధ మతాన్ని స్వీకరించాడు. అలాగే జాతీయ పతాకం మధ్యలో ఉన్నటువంటి అశోకుని ధర్మచక్రం, ధర్మచక్రాన్ని ఎక్కడి నుంచి తీసుకున్నామని చెప్పాం? అశోకుడు నిర్మించినటువంటి సారనాథ్ స్తూపం నుండి దాన్ని గ్రహించబడిందని చెప్పాం. మరి తర్వాత శాతవాహనులు. ఆంధ్ర శాతవాహనుల యొక్క వంశస్థాపకుడు ఎవరని చెప్పాం? శ్రీముఖుడు. అలాగే శాతవాహనులు మన ఆంధ్రప్రదేశ్తో పాటు మహారాష్ట్రను ఎన్ని సంవత్సరాలు పరిపాలించారు? నాలుగు వందల యాభై సంవత్సరాల పాటు పరిపాలించారు. అలాగే శాతవాహన రాజుల్లో ఒకడైనటువంటి హాలుడు రచించిన గ్రంథం గాథా సప్తశతి అని చెప్పాం. మరి శాతవాహన రాజుల్లో గొప్ప చక్రవర్తిగా ఎవరిని పేర్కొంటాము అంటే గౌతమీపుత్ర శాతకర్ణి మనం చెప్పుకుంటాం. అలాగే ఈ శాతవాహనుల కాలంలోనే నాగార్జున కొండ వద్ద ఒక గొప్ప విశ్వవిద్యాలయం ఉండేదని కూడా చెప్పాం. నెక్స్ట్ గా మనకి ఇచ్చిన ప్రముఖుల్లో గుప్తులు. క్రీస్తు శకం మూడు వందల ఇరవైవ సంవత్సరంలో గుప్త సామ్రాజ్యాన్ని స్థాపించిన వాడు చంద్రగుప్తుడు. అయితే గుప్తుల్లో సుప్రసిద్ధుడైనటువంటి చంద్రగుప్త విక్రమాదిత్యుని కాలంలో ఉండే కవులను ఏమని పిలిచేవారు ఫ్రెండ్స్? నవరత్నాలు అని పిలిచేవారని చెప్పుకున్నాం. ఆ నవరత్నాల్లో గొప్ప కవిగా మనం కాళిదాసుని చూడొచ్చు. అలాగే ప్రపంచ ప్రసిద్ధి చెందినటువంటి ఎల్లోరా గుహలు కూడా ఎవరి కాలానికి చెందినవి అంటే గుప్తుల కాలానికి చెందినవి. తర్వాత మనకి విజయనగర రాజులు. విజయనగర రాజుల్లో గొప్ప చక్రవర్తి శ్రీకృష్ణదేవరాయలు. శ్రీకృష్ణదేవరాయలు విజయనగర సామ్రాజ్యాన్ని క్రీస్తు శకం పదిహేను వందల తొమ్మిది నుండి పదిహేను వందల ఇరవై తొమ్మిదవ సంవత్సరం వరకు పరిపాలించాడు. మరి శ్రీకృష్ణదేవరాయల యొక్క ఆస్థానంలో ఉండే కవులను ఏమంటారని చెప్పాం? అష్టదిగ్గజాలు అంటారు. మరి శ్రీకృష్ణదేవరాయలు కూడా స్వయంగా గొప్ప కవి. ఆయన స్వయంగా రచించిన గ్రంథం ఆముక్త మాల్యద. అలాగే దేశ భాషలందు తెలుగు లెస్స అని పలికినటువంటి గొప్ప చక్రవర్తి శ్రీకృష్ణదేవరాయలు. విజయనగర రాజుల తర్వాత మనం తెలుసుకున్నది కాకతీయులు. కాకతీయ రాజుల్లో గొప్పవాళ్ళు గణపతి దేవుడు, అతని కుమార్తె అయినటువంటి రుద్రమదేవి. తెలుగు భాష మాట్లాడే ప్రజలందరినీ ఏకం చేసి పాలించిన రాజులు ఎవరు అంటే కాకతీయులు. అలాగే కాకతీయుల కాలంలో నిర్మాణమైన ముఖ్యమైన నిర్మాణాలు చూసినట్లయితే వరంగల్ కోట, వేయి స్తంభాల గుడి, రామప్ప దేవాలయము, రామప్ప చెరువు, పాకాల చెరువు ఇలాంటి నిర్మాణాలన్నీ కూడా ఎవరి కాలంలో నిర్మించబడ్డాయి? కాకతీయుల కాలంలో. తర్వాతగా ఇచ్చింది మొఘలాయిలు. మొఘలాయి చక్రవర్తుల్లో గొప్పవాడు అక్బర్. అక్బర్ ఏ మతస్థుడు? ముస్లిం మతస్థుడైనప్పటికీ కూడా పరమత సహనాన్ని కలిగి ఉండి అన్ని మతాలను ఆదరించేవాడని చెప్పాం. తర్వాత ఛత్రపతి శివాజీ. ఈ మొఘలాయులను ఎదిరించి మరాఠా రాజ్యాన్ని ఏర్పాటు చేసిన గొప్ప వీరుడు ఎవరని చెప్పుకున్నాం ఫ్రెండ్స్? శివాజీ. శివాజీ యొక్క గురువు సమర్థ రామదాసు. అతని కాలంలో ఉన్న ప్రముఖ భక్తుడు ఎవరు అంటే భక్త తుకారాం. మరి శివాజీ ఏ మతస్థుడు? హిందీ మత హిందూ మతస్థుడు అయినప్పటికీ కూడా అతను పరమత సహనాన్ని కలిగి ఉండి అన్ని మతాలను సమానంగా ఆదరించాడని నిన్న మనం భారతదేశ చరిత్ర సంస్కృతి అనే పాఠ్యాంశంలో తెలియజేసుకున్నాం ఫ్రెండ్స్. మరి ఈ రోజు మనం ఐదవ తరగతి పాఠ్యాంశమైనటువంటి చారిత్రక కట్టడాలు చంద్రగిరి కోట అనే పాఠ్యాంశం గురించి తెలుసుకుందాం ఫ్రెండ్స్. మరి ఇది తెలుసుకోబోయే ముందు మన రెండు తెలుగు రాష్ట్రాలు ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల్లో ఉన్నటువంటి ముఖ్యమైన కోటలు ఏంటి, అవి ఉన్న ప్రదేశాలు ఏంటని చూసినట్లయితే అందులో మొదటగా చంద్రగిరి కోట. చంద్రగిరి కోట అనేది ఎక్కడుంది ఫ్రెండ్స్? చిత్తూరులో ఉంది, చిత్తూరు జిల్లా. పెనుగొండ అనంతపురం, గోల్కొండ హైదరాబాద్, గద్వాల్ జేజమ్మ మన బొమ్మాళి అనుష్కని ఈ కోటలను బంధించడం జరిగింది. గద్వాల్ ఎక్కడుందండి? మహబూబ్ నగర్. నెక్స్ట్ ఉదయగిరి నెల్లూరు, భువనగిరి నల్గొండ, రామగిరి కరీంనగర్, ఓరుగల్లు వరంగల్. మన రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ ఉన్నటువంటి ముఖ్యమైన కోటలుగా మనం వీటిని చెప్పుకుంటాం. అసలు కోటలు అనేవి ఎందుకు కడతారు అని మనం చూసినట్లయితే దానికి ముఖ్యంగా రెండు కారణాలు ఉన్నాయి ఫ్రెండ్స్. మొదటిది శత్రువుల నుండి రక్షించుకోవడానికి. మరి రెండవ కారణం ఏంటి? యుద్ధాలలో వాళ్ళు సాధించినటువంటి విజయాలకి గుర్తుగా రాజులు ఆ రోజుల్లో కోటలు నిర్మిస్తూ ఉండేవారు. మరి మనకి ఈ పాఠ్యాంశంలో ఇవ్వబడినటువంటి కోట ఏది అంటే చంద్రగిరి కోట. చారిత్రక కట్టడాలు చంద్రగిరి కోట పాఠ్యాంశంలో భాగంగా మనకి చంద్రగిరి కోటకు సంబంధించినటువంటి వివరాలు జరుగుతుంది ఫ్రెండ్స్. మరి చంద్రగిరి కోట అనేది మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని చిత్తూరు జిల్లాలో ఉన్నటువంటి ప్రముఖ పుణ్యక్షేత్రం ఏది ఫ్రెండ్స్? తిరుపతి. ఈ తిరుపతికి పద్నాలుగు కిలోమీటర్ల దూరంలో చంద్రగిరి కోట ఉంది.
చంద్రగిరి కోట ఏ జిల్లాలో ఉంది ఫ్రెండ్స్? చిత్తూరు జిల్లాలో తిరుపతికి ఎన్ని కిలోమీటర్ల దూరంలో ఉంది? పద్నాలుగు కిలోమీటర్ల దూరంలో చంద్రగిరి కోట ఉంది. మరి చంద్రగిరి కోటకి ఆ పేరు ఏ విధంగా వచ్చింది అని చూసినట్లయితే పురాణాల ప్రకారము ఈ చంద్రగిరిలో ఉన్నటువంటి ఎత్తైన కొండపై చంద్రుడు తపస్సు చేసి శివుణ్ణి ప్రసన్నం చేసుకుని వరాలు పొందాడని, అందువల్లే దీనికి చంద్రగిరి అనే పేరు వచ్చిందని చెప్పేసి ఇక్కడ స్థానికులు చెబుతూ ఉంటారు. మరి చంద్రగిరి కోటకి మనం చూసినట్లయితే ఫ్రెండ్స్ రెండు ముఖద్వారాలు ఉంటాయి. అంటే రెండు మెయిన్ ఎంట్రన్స్లు ఎన్ని ఉంటాయి? రెండు ఉంటాయి. మొదటి ముఖద్వారానికి రెండవ ముఖద్వారానికి మధ్య ఉన్న దూరం మనం చూసినట్లయితే ఒక కిలోమీటర్ దూరం ఉంటుంది ఫ్రెండ్స్. మొదటి ముఖద్వారానికి రెండవ ముఖద్వారం మధ్య దూరం ఎంత? ఒక కిలోమీటర్ ఉంటుంది. అలాగే మొదటి ముఖద్వారం నుండి రెండవ ముఖద్వారాన్ని చేరుకోవడానికి ఉండే దారి ఏ ఆకారంలో ఉంటుందని అడిగాడు బిట్టు మొన్న. జెడ్ ఆకారంలో ఉంటుంది. మొదటి ముఖద్వారం నుండి రెండవ ముఖద్వారాన్ని చేరుకునే దారి ఏ ఆకారంలో ఉంటుంది ఫ్రెండ్స్? జెడ్ ఆకారంలో ఉంటుంది. ఎందుకు జెడ్ ఆకారంలో ఉంటుంది అని చూసినట్లయితే జెడ్ ఆకారం అనేది ఇలా వంపులు తిరిగి ఉంటుంది. మరి నేరుగా ఉన్నట్లయితే శత్రువులు అటాక్ చేయడానికి అవకాశం ఎక్కువ. ఎప్పుడైతే ఈ విధంగా వంపులు తిరిగి దారి ఉన్నదో శత్రువుల నుంచి రక్షించుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ దారిని వాళ్ళు ఏ మార్గంలో నిర్మించారు? జెడ్ ఆకారంలో నిర్మించడం జరిగింది. మరి చంద్రగిరి కోటని నిర్మించినటువంటి వ్యక్తి ఎవరని చూసినట్లయితే క్రీస్తు శకం వెయ్యవ సంవత్సరంలో చంద్రగిరికి దగ్గరగా ఉన్నటువంటి నారాయణవనం, ఈ నారాయణవనం అనే ప్రాంతాన్ని పరిపాలిస్తున్నటువంటి ఇమ్మడి యాదవ నరసింహరాయలు. ఎవరు ఫ్రెండ్స్? ఇమ్మడి యాదవ నరసింహరాయలు. ఏ సంవత్సరంలో? క్రీస్తు శకం వెయ్యవ సంవత్సరంలో. ఏ ప్రాంతాన్ని పరిపాలిస్తా ఉండేవాడు? నారాయణవనాన్ని పరిపాలించేటటువంటి ఇమ్మడి యాదవ నరసింహరాయలు ఈ చంద్రగిరి కోటను నిర్మించాడు. అయితే ఐదు వందల సంవత్సరాల తర్వాత చంద్రగిరి కోట అనేది విజయనగరాన్ని సామ పరిపాలిస్తున్నటువంటి సాళువ వంశ రాజుల అధీనంలోకి వచ్చింది ఫ్రెండ్స్. ఎవరి అధీనంలోకి? సాళువ వంశ రాజుల యొక్క అధీనంలోకి వచ్చింది. మరి సాళువ వంశ రాజు అయినటువంటి నరసింహరాయలు, ఈ నరసింహరాయలు ఎక్కువ కాలం పాటు చంద్రగిరి ప్రాంతాన్ని పరిపాలించి ఈ చంద్రగిరి కోటలోని నివాసం ఉండేవాడు. అలాగే చంద్రగిరి కోట ఎవరి ఆధీనంలో బాగా అభివృద్ధి చెందింది అంటే సాళువ నరసింహరాయల కాలంలో చంద్రగిరి కోట బాగా అభివృద్ధి చెందిందని చెప్పవచ్చు. అయితే తర్వాత పదిహేను వందల అరవై ఐదు సంవత్సరంలో జరిగినటువంటి యుద్ధం రాక్షస తంగడి యుద్ధం.
ఏ యుద్ధం ఫ్రెండ్స్? రాక్షస తంగడి యుద్ధం. ఏ సంవత్సరంలో జరిగింది? పదిహేను వందల అరవై ఐదు. ఈ రాక్షస తంగడి యుద్ధానికి మరొక పేరుగా మనం దేన్ని చెప్తాము అంటే తళ్ళికోట యుద్ధం. పదిహేను వందల అరవై ఐదు సంవత్సరంలో జరిగిన రాక్షస తంగడి యుద్ధం లేదా తళ్ళికోట యుద్ధంలో విజయనగర రాజులు ఓటమి చెందారు. ఓటమి చెందిన తర్వాత వారి యొక్క రాజధానిని వాళ్ళు హంపి నుండి పెనుగొండకు మార్చారు. పెనుగొండ నుంచి మళ్ళీ చంద్రగిరికి తరలించడం అనేది జరిగింది. ఓకే ఫ్రెండ్స్, మీకు అర్థమవుతుంది కదా. మనకి పదిహేను వందల అరవై ఐదులో సంభవించిన యుద్ధం ఏంటి? రాక్షస తంగడి యుద్ధం. రాక్షస తంగడి యుద్ధానికి మరొక పేరేంటి? తళ్ళికోట యుద్ధం. తళ్ళికోట యుద్ధంలో ఎవరు ఓడిపోయారు? విజయనగర రాజులు ఓడిపోయారు. ఓడిపోయిన తర్వాత వాళ్ళ రాజధానిని హంపి నుండి పెనుగొండకు మార్చారు. పెనుగొండ నుంచి ఎక్కడికి మార్చడం జరిగింది? చంద్రగిరికి తరలించడం జరిగింది. ఏ వంశరాజుల అధీనంలో? సాళువ వంశరాజులు. సాళువ వంశరాజుల తర్వాత విజయనగర సామ్రాజ్యాన్ని అధిష్ఠించినటువంటి రాజులు ఎవరు అంటే ఆరవీటి వంశరాజులు. ఈ ఆరవీటి వంశరాజులు చంద్రగిరిని శాశ్వత రాజధానిగా చేసుకుని పరిపాలన చేయడం మొదలెట్టారు. పదిహేను వందల ఎనభై ఐదు సంవత్సరంలో ఆరవీటి వంశరాజు ఎవరు అంటే వెంకటపతి దేవరాయలు. పదిహేను వందల ఎనభై ఐదులో ఆరవీటి వంశరాజు ఎవరు ఫ్రెండ్స్? వెంకటపతి దేవరాయలు. ఈ వెంకటపతి దేవరాయల కాలంలోనే చంద్రగిరి కోట బాగా ప్రాచుర్యంలోకి వచ్చింది అని చెప్పొచ్చు. ఇందాక ఏం చెప్పాం? ఎవరి అధీనంలో చంద్రగిరి కోట అభివృద్ధి చెందింది అంటే సాళువ నరసింహరాయలు. ఎవరి కాలంలో చంద్రగిరి కోట బాగా ప్రాచుర్యంలోకి వచ్చింది అంటే వెంకటపతి దేవరాయలు. గుర్తుపెట్టుకోండి, అభివృద్ధిలోకి రావడము అంటే సాళువ నరసింహరాయలు. బాగా ప్రాచుర్యంలోకి ఎవరి కాలంలో వచ్చింది అంటే వెంకటపతి దేవరాయలు. వెంకటపతి దేవరాయలు ఏ వంశానికి చెందిన రాజు ఫ్రెండ్స్? ఆరవీటి వంశానికి చెందినటువంటి రాజు. మరి విజయనగర రాజుల్లో గొప్ప చక్రవర్తిగా మనం ఎవరిని చెప్పుకున్నాం ఫ్రెండ్స్? శ్రీకృష్ణదేవరాయలు. శ్రీకృష్ణదేవరాయలు గారు స్వయంగా రచించినటువంటి గ్రంథం ఆముక్త మాల్యద. మరి శ్రీకృష్ణదేవరాయల ఆస్థానంలో ఉండే కవుల్ని ఏమని పిలిచేవారు? అష్టదిగ్గజాలు. అష్టదిగ్గజాల్లో అగ్రగణ్యుడిని ఎవరిని పిలిచాం? అల్లసాని పెద్దన. అల్లసాని పెద్దన రచించిన గ్రంథం ఏంటి? స్వారోచిష మను సంభవ. స్వారోచిష మను సంభవకు మరొక పేరేంటి? మను చరిత్ర.
శ్రీకృష్ణదేవరాయలు గారు రచించినటువంటి ఆముక్తమాల్యదలో కొంత భాగాన్ని, అల్లసాని పెద్దన గారు రచించినటువంటి మనుచరిత్రలో కొంత భాగాన్ని ఈ చంద్రగిరి కోటలో ఉండి మాత్రమే రచించారని మనకి చరిత్రకారులు చెప్తున్నారు. ఈ విధంగా మనం చంద్రగిరి కోట ఎవరి ఆధీనంలో అభివృద్ధిలోకి రావడం జరిగింది, ఎవరి ఆధీనంలోది బాగా ప్రాచుర్యంలోకి రావడం జరిగిందని తెలుసుకున్నాం. అయితే చంద్రగిరి కోటలో ఉన్నటువంటి ముఖ్యమైన నిర్మాణాలు ఏంటి అని చూసినట్లయితే ఇక్కడ చాలా పెద్ద పెద్ద భవంతులు ఉండేవి ఫ్రెండ్స్. చంద్రగిరి కోటలో చాలా పెద్ద పెద్ద భవంతులు ఉండేవి. ఆ భవంతుల్లో ముఖ్యమైనదే రాజమహల్. రాజమహల్ అనేది మూడు గోపురాలతో ఉన్నటువంటి కట్టడం. రాజమహల్ పైన ఎన్ని గోపురాలు ఉండేవి ఫ్రెండ్స్? మూడు గోపురాలు ఉండేవి. అందులో మధ్య గోపురము పెద్దదిగా ఉండి మిగిలిన రెండు గోపురాలు చిన్నవిగా ఉండేవి. గోపురము అంటే గోపురం యొక్క కింది భాగం వెడల్పుగా ఉండి పైకి వెళ్లే కొద్దీ చిన్నదిగా ఉంటుంది. కింద భాగం వెడల్పుగా ఉండి పైకి వెళ్లే కొద్దీ చిన్నదిగా ఉండేటటువంటి నిర్మాణాన్ని ఏమని పిలుస్తారు అంటే ద్రవిడ రీతి అంటారు. గోపురం యొక్క క్రింది భాగము వెడల్పుగా ఉండి పైకి వెళ్లే కొద్దీ చిన్నదిగా ఉండేటటువంటి నిర్మాణ పద్ధతిని ఏమంటారు ఫ్రెండ్స్? ద్రవిడ రీతి అంటారు. అలాగే రాజగోపురం యొక్క పై భాగము చదరాలుగా విడగొట్టబడి ఉండేది. స్క్వేర్ చదరాలుగా విడగొట్టబడి ఒక్కొక్క చదరము ఒక్కో ఆకారంలో ఉండేదట. దాన్ని ఏమంటారు అంటే స్టక్కో అలంకరణ అంటారు. స్టక్కో అలంకరణ అంటే ఏంటి ఫ్రెండ్స్? రాజమహల్ యొక్క పై భాగము చదరాలుగా విడగొట్టబడి ఒక్కొక్క భాగము ఒక్కొక్క ఆకారంలో ఉండేది. అలా ఉండడాన్ని ఏమంటారు? స్టక్కో అలంకరణ అంటారు. మరి రాజమహల్ యొక్క నిర్మాణంలో మనం ఏ శైలి చూడవచ్చు అంటే ఇండో టర్కీ శైలి. భారతీయ నిర్మాణ శైలితో పాటు ఇక్కడ ఏ శైలిని చూడవచ్చు అంటే టర్కీ నిర్మాణ శైలి. మనం నిన్న ఎర్రకోట నిర్మాణంలో భారతీయ నిర్మాణ శైలితో పాటు పర్షియన్ నిర్మాణ శైలి చూడొచ్చు అని చెప్పాం. మరి ఇక్కడ ఇండో టర్కీ శైలి, రాజమహల్ యొక్క నిర్మాణంలో ఏ శైలి మనం చూస్తాం? ఇండో టర్కీ శైలి కనబడుతుంది. అలాగే రాజమహల్తో పాటు ఇక్కడ ఉన్నటువంటి మరొక గొప్ప కట్టడము రాణి మహల్. ఈ రాణి మహల్ అనేది కూడా రెండు అంతస్తుల కట్టడం. ఈ రెండు అంతస్తుల్లో పై అంతస్తులో చూసుకుంటే రాజుగారు రాణిగారు సమావేశం అవ్వడానికి, సైనికులతో సమావేశాలు జరపడానికి పై అంతస్తును ఉపయోగిస్తూ ఉండేవారు. ఇవి రాజమహల్ చంద్రగిరి కోటలో ఉన్నటువంటి ముఖ్యమైన భవంతులు. ఒకటి రాజమహల్, రెండు రాణి మహల్. అలాగే చుట్టూ పెద్ద కోట గోడ కూడా కట్టబడి ఉండేది ఫ్రెండ్స్. చంద్రగిరి కోటకి చుట్టూ పెద్ద కోట గోడ కట్టారు.
ఆ కోట గోడ పైన ఒక పెద్ద మండపము కూడా ఉండేది. ఆ మండపంలో ఎప్పటికీ కూడా కార్తీక మాసంలో మహిళలు వెళ్ళి అక్కడ దీపాలు వెలిగిస్తూ ఉండేవారట. అయితే శ్రీకృష్ణదేవరాయల వారు తిరుపతి వెంకటేశ్వర స్వామి దర్శనానికి వచ్చేటప్పుడు ఎక్కడ బస చేసేవారు అంటే రాజమహల్లోనే బస చేస్తూ ఉండేవారు. ఇక్కడ తిరుపతి వెంకటేశ్వర స్వామికి నైవేద్యం పెడుతున్నప్పుడు అక్కడ ఒక గంట కొట్టేవారట. ఆ గంట కింద ఉన్నటువంటి కళ్యాణ వెంకటేశ్వర స్వామి గుళ్ళో వినబడేది. ఈ కళ్యాణ వెంకటేశ్వర స్వామి గుళ్ళో గంట కొడుతుంటే ఇక్కడ రాజమహల్ ఉన్నటువంటి మండపంలో కూడా గంట కొట్టేవారట. ఆ గంట కొట్టిన తర్వాతే శ్రీకృష్ణదేవరాయల వారు పూజ చేసుకుని తర్వాత భోజనం చేసేవారని చెప్పేసి మనకి ఇక్కడ చరిత్రకారులు చెప్తా ఉంటారు. అలాగే చంద్రగిరి కోటలో ఉన్నటువంటి దేవాలయాల గురించి చూసినట్లయితే ఇక్కడ మనకి రామాలయము, శివాలయం కూడా ఉండే ఫ్రెండ్స్. అయితే ప్రస్తుతము రామాలయం శిథిలావస్థలో ఉంది. శివాలయానికి మాత్రము ఇప్పటికీ కూడా భక్తులు వెళ్ళి అక్కడ పూజలు చేస్తూ ఉంటారు. ఇది మనకి చారిత్రక కట్టడాలు చంద్రగిరి కోటలో ఉన్నటువంటి నిర్మాణాలు అని చెప్పవచ్చు. ఈ విధంగా కోటలు అనేవి మన చరిత్రకు సాక్షాత్కారాలు కాబట్టి ఆ కోటలను సంరక్షించుకోవాల్సినటువంటి బాధ్యత మన ప్రభుత్వాల మీద, మన మీద ఉంది అని చెప్పేసి ఈ పాఠ్యాంశం యొక్క ముఖ్య ఉద్దేశం ఫ్రెండ్స్. ఈ విధంగా మనం ఐదవ తరగతి చరిత్రకు సంబంధించినటువంటి చారిత్రక కట్టడాలు చంద్రగిరి కోట అనే పాఠ్యాంశం తెలియజేసుకున్నాం ఫ్రెండ్స్. మరి ఈ పాఠ్యాంశానికి సంబంధించినటువంటి నోట్స్ మీకు డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.